నమస్తే, welcome to T V forty nine news. Kothapeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావు అసత్య ప్రచారం నమ్మే స్థితిలో నియోజకవర్గ ప్రజలు లేరు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నామాల శ్రీనివాస్ తెలిపారు. ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నామాల శ్రీనివాస్ మాట్లాడారు. ఆనాటి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేస్తున్న ఇసుక అక్రమాలను అడ్డుకున్న ఒక మహిళ తహసీల్దార్పై దాడి చేస్తే సమర్థించిన నైజం మీ చంద్రబాబు నాయుడుది అని నామాల శ్రీనివాస్ విమర్శించారు. ప్రజాసేవ కొరకు జంపా వీరభద్రరావు ఒక ట్రస్టు ఏర్పాటు చేసి తన ఆస్తులు ట్రస్టు పేరిట వీలునామా వ్రాస్తే సదరు వీలునామాను మీ అధికార పలుకుబడితో తారుమారు చేసి ఆ ఆస్తులను ఎలా కబ్జా చేశారో ఆధారాలతో నిరూపించినయిందని నామాల శ్రీనివాస్ ఆరోపించారు.
ఈరోజు ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కార్యకర్తల మీటింగ్ ఎందుకు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఈరోజు బండా సత్యానందరావు గారు చింతలూరు ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వచ్చి ఆ వైఎస్ఆర్ కాలనీ దగ్గరికి వచ్చి మూడు అంశాలు గురించి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఒకటి ఇసుక గురించి, రెండు ఒక స్త్రీ ఇంటి పైన ఉన్న పోస్టర్ గురించి, మూడు వాటర్ లైన్ కక్ష కట్టి వేయలేదనే అంశాలు చెప్పడం జరిగింది. అయ్యా సత్యానందరావు గారు, మీరు సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, ప్రజారాజ్యం పార్టీలో పనిచేశారు, కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు. మరి ఎవరో ఏదో చెప్తే అది నిజమా కాదని తెలుసుకుని మాట్లాడటం కరెక్ట్ అని చెప్తున్నాం. ఎందుకంటే మేము వాస్తవంగా ఇంటింటికి తిరుగుతుంటే ఇంటిపైన తెలుగుదేశం పోస్టర్ ఉండటం వాస్తవం, ఇది మేము ఒప్పుకుంటున్నాం. ఎన్నికల కోడ్ గురించి మా ఇంటి పైన ఉన్న పోస్టర్లు కూడా తీసేసి సెక్రటరీ గారు అందరిని తీసేయమని చెప్పేస్తే అందరూ కూడా వైఎస్ఆర్ కార్యకర్తలు తీసేయడం జరిగింది. ఆ ఆ టైంలో వెళ్ళి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మీ ఇంటికి ప్రత్యేకంగా పోస్టర్లు ఉండటం ఏంటి, మిగతా లేకపోవడం ఏంటి అని ప్రశ్నించడం జరిగింది. ఇది మాత్రం వాస్తవం. దీన్ని వక్రీకరించి రకరకాలుగా మాట్లాడితే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అయితే స్త్రీలంటే అపారమైన నమ్మకం, గౌరవం ఉన్న వ్యక్తులు ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో ప్రతి లబ్ధిదారు పేరులో కూడా స్త్రీ పేరే ఉంటుంది. అది ఒకసారి గమనించాలని తెలియపరుస్తున్నాం. ఇంకో అంశం ఏంటంటే, మీరు ఇసుక గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇవాళ చింతలూరు గ్రామంలో మూడు ఎకరాల చేనికి మా సొంత నిధులతో ఫిల్ చేసి కప్పెట్టడం జరిగింది. అక్కడ లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ లబ్ధిదారులు వచ్చి, ఏమండి ఈ స్థలాల్లో ఇసుక పెడితే మీ ఇల్లు కూడా ఇబ్బందిగా ఉంది, మధ్యలో మీరు మొత్తం కొంత గ్రావెల్ వేయాలంటే ఆ ఇసుక తీసి పక్కన మీరు చూసిన ఇసుక గుట్టలు వేసి అక్కడ నా సొంత డబ్బులతో గ్రావెల్ ఫిల్ చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. తెలుసుకోవడం ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. మీరు మీ షోరూమ్ వెనకాల ఇసుక ఫిల్ చేసి గుట్లు పెట్టిన సందర్భాలు మర్చిపోయారేమో, అదే దృష్టిలో అందరూ ఉంటారని మీ ఆలోచన ఉండొచ్చు, కానీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతుందో ఏంటనేది. ఇంకో విషయం చెప్పడం జరిగింది. మీరు మీరు ఏంటంటే వాటర్ లైన్ వేయలేదు, ఈ పక్కన వాళ్ళకి వేయలేదు, ఈ మిగతా వాళ్ళకి వేసారని చెప్పడం జరిగింది. వాటర్ లైన్ అనేది ఎంత ఎస్టిమేట్ వరకు ఉంటే అంతవరకు వేయడం జరుగుతుంది. మీకు తెలుసు, మీరు స్థానిక ఇది వరకు శాసనసభ్యులుగా పనిచేశారు కదా, ఎస్టిమేట్ వాల్యూ ఎంత ఉంటుందో ఎక్కడి వరకు వేస్తారో అక్కడికే వేస్తారు, తర్వాత అవసరమైతే తదుపరి పెంచుతారు. ఇవన్నీ విషయాలు తెలుసుకోకుండా ఏదో చెప్పి మీకే అసలు ప్రొహిబిషన్ టైంలో సారా అమ్ముకున్నారు సత్యానందరావు గారి పేరు మీకు తప్ప మేము ఎక్కడ అవినీతి చేయలేదు. మా టైంలో, మా నాయకుడు జగ్గడి గారి టైంలో మీరు మా మీద, మా జగ్గడి గారి మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. కానీ మా పరిపాలనలో మీ మీద ఎప్పుడు కూడా కేసు ఎప్పుడు పెట్టలేదు, మా జగ్గడి గారి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు ఇసుక గుట్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నారో మాకు తెలుసు. ఎందుకంటే ఈ స్థానికంగా ఆలమూరు మండలం చాలా మంది జీవనోపాధి వ్యాపారం చేసిన బట్టీల మీద వ్యాపారం చేసి ఉంటారు. వాళ్ళ వాళ్ళ దగ్గర మట్టి నిల్వలు ఉంటాయి. వీళ్ళు ఇది అవకాశంగా తీసుకుని వాళ్ళు చెప్తే వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి మీకు ఏమైనా చందా ఇస్తారని చెప్పేసి ఆలోచిస్తున్నారేమో, కానీ ఇది మాత్రం వాస్తవం కాదని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోండి. సత్యానందరావు గారు, మీకులాగా అవినీతిలో పాలు పంచుకోవడం మా లక్షణం కాదు. మీకు తెలుసు, ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి జంపా ట్రస్ట్ లో మీరు ఏం చేశారో, ఆ ఆస్తులు ఎలా కొల్లగట్టారో, దాంట్లో ఉన్న ఆ డాక్యుమెంట్లో ఉన్న పేర్లని, ఆ పేరున్న వ్యక్తి మిమ్మల్ని ప్రశ్నించి తప్పని చెప్పి, పాపం దళిత వర్గానికి చెందిన వ్యక్తి తప్పని చెప్తే ఆ వ్యక్తి మీద కూడా మీరు చిరాకు పడి తర్వాత అతన్ని యాక్సిడెంట్ అయితే ఏ రకంగా చిత్రీకరించారో ఏమైందో కూడా ప్రజలు ప్రతి ఊరు కూడా కొత్తపేట నియోజకవర్గంలో తెలుసుకుంటున్నారు. అది గమనించాలని, ఎవరైనా ఏదైనా చెప్తే ఏది వాస్తవాలో తెలుసుకుని మాట్లాడటం మంచిదని ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.